ప్రస్తుతం తెలంగాణ భవన్లో కేటీఆర్ మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
రాష్ట్రం తెలంగాణ తప్ప మరొకటి ఉన్నదా? దయచేసి ఉంటే తెలంగాణ యువతకు చెప్పాలి అని చెప్పి నేను కాంగ్రెస్ నాయకత్వాన్ని, బీజేపీ నాయకత్వాన్ని సవాల్ చేస్తా ఉన్నాను. ఎందుకు కాంగ్రెస్ బీజేపీ అంటున్నా అంటే ఈ రెండు పార్టీలే మరి భారతదేశంలో డెబ్బై ఐదేళ్లుగా రాష్ట్రాల్లో కానీ కేంద్రంలో కానీ అధికారాన్ని చెలాయించింది, అధికారాన్ని అనుభవించింది, ఈరోజు కూడా అనుభవిస్తున్నది. ఇప్పటికి కూడా భారతదేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో అధికారాన్ని నిర్వహిస్తున్నది ఈ రెండు పార్టీలే కాబట్టి నేను చెప్తా ఉన్నా. కేసీఆర్ గారి నాయకత్వంలో మేము చివరికి ప్రెసిడెంట్ గారి దాకా పోయి, పార్లమెంటుకి పోయి, ఆనాటి అప్పటి ప్రధానమంత్రిని కూడా కలిసి ఒత్తిడి తెచ్చి కొత్త జోనల్ వ్యవస్థను తెచ్చి పాత విధానాన్ని సంస్కరించి అటెండర్ నుంచి మొదలు పెడితే గ్రూప్ వన్ ఆఫీసర్ దాకా తొంభై ఐదు శాతం ఉద్యోగాలు తెలంగాణలోని స్థానిక పిల్లలకు, స్థానిక యువతకే దక్కే విధంగా నైంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చిన ఒకే ఒక్క నాయకుడు కేసీఆర్, ఒకే ఒక్క ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో. ఈ ninety five percent local reservation అనేది భారతదేశంలో ఎక్కడా లేదు. ఇది విద్యార్థులు, నిరుద్యోగులు, అదేవిధంగా వారి తల్లిదండ్రులు కూడా, తెలంగాణ ప్రజలు కూడా దయచేసి గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇది సాధ్యమైంది అంటే కూడా ఈ నైంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ దేశంలో ఎక్కడా లేనిది మన దగ్గరే సాధ్యమైందంటే కేవలం నిరుద్యోగుల బాధ, ఆనాడు నియామకాల గురించి, నియామకాల విషయంలో జరిగిన వివక్షను అర్థం చేసుకున్న ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారే మనం తొలి ముఖ్యమంత్రి కావడం వల్లనే జరిగిన న్యాయం అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఒక్కసారి మనం గమనించినట్టయితే కేసీఆర్ గారి నాయకత్వంలో మనం సాధించిన విజయాలను మననం చేసుకునే ముందు గతంలో ఉన్న పరిస్థితులు కూడా ఒక్కసారి నెమరేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా కేసీఆర్ గారి ప్రభుత్వం తొమ్మిదిన్నరేళ్ల పాటు ఉంది. కానీ సరిగ్గా మాకంటే ముందు పదేళ్ల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది. మరి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ఇరవై మూడు జిల్లాల్లో, తెలంగాణలోని పది జిల్లాలు, ఆంధ్ర ప్రాంతంలోని పదమూడు జిల్లాలు, ఆంధ్ర రాయలసీమ ప్రాంతంలోని పదమూడు జిల్లాలు మొత్తం కలిపి పదేళ్లలో వారు ఏపీపీఎస్సి ద్వారా అదేవిధంగా ఇతరత్ర మొత్తం ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ఎంత చేసినారయ్యా పదేళ్లలో కాంగ్రెస్ గణ ప్రభుత్వం అంటే ఇరవై నాలుగు వేల ఎనభై ఆరు పోస్టులు మాత్రమే. యునైటెడ్ ఏపీలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాకంటే ముందున్న కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు చేసిన మొత్తం నియామకాల భర్తీ కేవలం ఇరవై నాలుగు వేల ఎనభై ఆరు. అందులో తెలంగాణ వాటా నలభై రెండు శాతం అనుకుంటే, ఎందుకంటే ఫిఫ్టీ ఎయిట్ ఫార్టీ టూ రేషియోలో పంపకాలు జరిగినాయి కాబట్టి ఫార్టీ టూ పర్సెంట్ అనుకుంటే తెలంగాణ వాటా తెలంగాణలోని పది జిల్లాలకు దక్కింది కేవలం పదివేల ఎనభై ఉద్యోగాలు మాత్రమే.
మళ్ళొక్కసారి నేను చెప్తా ఉన్నా, పదేళ్లలో తెలంగాణకు ఘనత వహించిన కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణకు దక్కింది ప్రభుత్వ ఉద్యోగాల్లో నియామకాలు జరిపింది కేవలం పదివేలు. పది సంవత్సరాల్లో పదివేలు అంటే సంవత్సరానికి వెయ్యి ఉద్యోగాలు మాత్రమే. కానీ అదే కేసీఆర్ గారి ప్రభుత్వం ఏం చేసింది? ఇవాళ కొంతమంది మిత్రులు మాట్లాడుతుంటారు, కేసీఆర్ గారు ఉద్యోగ నియామకాలే చేయలేదు, అసలు జరగనే లేదు, ఏమీ కానే లేదు అని మాట్లాడుతూ ఉంటారు. కేసీఆర్ ప్రభుత్వం చేసింది ఏంది అంటే, కేసీఆర్ ప్రభుత్వం చేసింది ఇది. ఏం చేసింది? పరిపాలనా అనుమతులు కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కొత్త ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వంలో మేమిచ్చింది మొత్తం అనుమతి రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ఉద్యోగాలు. నేను ఈ పేపర్లన్నీ మీకు ఇస్తాను, మీరు అందరూ కూడా చూసుకోవచ్చు, తర్వాత సవివరంగా చూసుకోవచ్చు. రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ఉద్యోగాలు అను పరిపాలన అనుమతులు ఇవ్వడం జరిగింది. అందులో ఈ రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ఉద్యోగాలకు గాను నోటిఫికేషన్ జారీ చేసింది రెండు లక్షల రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఇందులో నేను ఒకసారి డీటెయిల్గా లిస్ట్ కూడా చెప్తాను. ఇందులో Telangana state public service commission ద్వారా అనుమతి ఇచ్చింది అరవై వేల తొమ్మిది వందల పద్దెనిమిది, నోటిఫికేషన్ జారీ చేసింది యాభై నాలుగు వేల పదిహేను ఉద్యోగాలు, భర్తీ చేసింది ముప్పై ఐదు వేల రెండు వందల యాభై ఉద్యోగాలు. ఇంకా ఒక పద్దెనిమిది వేల ఏడు వందల అరవై ఐదు ఉద్యోగాలు ప్రక్రియలో కొనసాగుతూ ఉన్నాయి. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా యాభై వేల నాలుగు వందల ఇరవై ఐదు ఉద్యోగాలకు అనుమతి ఇస్తే నోటిఫికేషన్ నలభై ఎనిమిది వేల రెండు వందల నలభై ఏడు ఉద్యోగాలకు జారీ చేస్తే నలభై ఏడు వేల అరవై ఎనిమిది ఉద్యోగాలు భర్తీ చేసినాము. ఒక వెయ్యి ఒక వంద డెబ్బై తొమ్మిది ఇంకా భర్తీ దశలో ఉన్నాయి. గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా పదిహేడు వేల ఆరు వందల ముప్పై ఒకటి, కొంతమంది మిత్రులు మాట్లాడతారు అసలు టీచర్ ఉద్యోగాల భర్తీ జరగలేదు తెలంగాణలో అని. గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా పదిహేడు వేల ఆరు వందల ముప్పై ఒక్క ఉద్యోగాలకు అనుమతిస్తే పన్నెండు వేల తొమ్మిది వందల నాలుగు ఉద్యోగాలు భర్తీ చేసినాం. మూడు వేల ఆరు వందల తొంభై నాలుగు భర్తీ దశలో ఉన్నాయి, సారీ భర్తీ చేసిన ఉన్నాయి. తొమ్మిది వేల రెండు వందల పది భర్తీ దశలో ఉన్నాయి. అదేవిధంగా డిఎస్సి ద్వారా ముప్పై నాలుగు వేల ఒక వంద ఉద్యోగాలకు అనుమతిస్తే అందులో నోటిఫికేషన్లు జారీ చేసింది ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై నాలుగు, పూర్తి చేసింది భర్తీ చేసింది ఇరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై రెండు, భర్తీ దశలో ఉన్నది ఐదు వేల ఆరు వందల నలభై రెండు. మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా పద్నాలుగు వేల రెండు వందల ఎనభై మూడు ఉద్యోగాలకు అనుమతిస్తే తొమ్మిది వేల ఆరు వందల ఎనభై నాలుగు ఉద్యోగాలు నోటిఫికేషన్ జారీ చేసినాం. భర్తీ చేసింది రెండు వేల నలభై ఏడు, ఏడు వేల ఆరు వందల ముప్పై ఏడు భర్తీ దశలో ఉన్నాయి.
యూనివర్సిటీ కామన్ బోర్డు, యూనివర్సిటీలను బీఆర్ఎస్ ప్రభుత్వం నెగ్లెక్ట్ చేసిందని కొంతమంది మిత్రులు మాట్లాడతారు. అన్ని యూనివర్సిటీస్కి ఒక కామన్ బోర్డు పెట్టి చేయాలి, ఒక సిస్టమ్ తేవాలి, రిఫార్మ్స్ తేవాలనే ఉద్దేశంతో కామన్ బోర్డు అని పెట్టాం. దురదృష్టం ఏంటంటే యూనివర్సిటీ కామన్ బోర్డుకు మోకాలు అడ్డం ఒక మోకాలు అడ్డం పెట్టింది గవర్నర్ గారు. ఆ బిల్లుకు మోకాలు అడ్డు పెట్టి అడ్డుకున్నది గవర్నర్. లేకపోతే ఈ పాటికి ఈ నూట ఐదు పోస్టుల భర్తీ కూడా అయిపోయేది. ఇతర సంస్థలన్నీ కలుపుకొని యాభై నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఆరు అనుమతి ఇస్తే నోటిఫికేషన్ నలభై తొమ్మిది వేల మూడు వందల యాభై ఒకటి జారీ చేసినాం. అందులో భర్తీ చేసింది నలభై తొమ్మిది వేల నూట ముప్పై రెండు, కేవలం భర్తీ దశలో ఉన్నది రెండు వందల పంతొమ్మిది. సమ్మరీ చెప్తా ఉన్నా, ఒకసారి వినండి. పదేళ్లలో కేసీఆర్ గారు తొమ్మిదిన్నరేళ్లలో మొత్తం రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది పోస్టులకు అనుమతి ఇచ్చారు ఆ ప్రభుత్వం. ఆనాడు మా ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది రెండు లక్షల రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు, భర్తీ చేసింది పూర్తయింది ఒక లక్ష అరవై వేల ఎనభై మూడు, భర్తీ దశలో ఉన్నది నలభై రెండు వేల ఆరు వందల యాభై రెండు. ఏం చేశారు కేసీఆర్ గారు ఉపాధి కల్పన రంగంలో, ప్రభుత్వ రంగంలో? ఇది నేను చెప్పేది ఓన్లీ గవర్నమెంట్ లెక్కలు, గవర్నమెంట్ are government attached మరి కార్పొరేషన్లు కానీ లేదా ఇతర సంస్థలు కానీ దానికి సంబంధించి. అయితే ఇక్కడ విడ్డూరం అనిపించేది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వచ్చినాక రేవంత్ రెడ్డి గారు ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినానని ఊదరగొడుతున్నాడు. వాళ్ళ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా వాళ్ళ అభ్యర్థులు వాళ్ళ నాయకులు కూడా నిస్సిగ్గుగా అదే అబద్ధాన్ని వల్లవేస్తూ ఉన్నారు. నేను మిత్రులందరినీ కోరేది ఏమంటే, నేను కాంగ్రెస్ మిత్రుల్ని కోరుతా ఉన్నా, మీరు ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన మాట వాస్తవమే అయితే ఏ తారీఖు నోటిఫికేషన్ ఇచ్చినారు, ఏ తేదీన నోటిఫికేషన్ ఇచ్చినారు, ఏ తేదీన రాత పరీక్ష పెట్టినారు, ఎప్పుడు మరి పరీక్షలు పూర్తయినాయి, ఎప్పుడు మరి అపాయింట్మెంట్ లెటర్లు వచ్చినాయో ఒక్కసారి తెలంగాణ నిరుద్యోగులకు చెప్పాలని చెప్పి నేను వారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇక వారు చెప్పరు కాబట్టి నేను చెప్తా ఉన్నాను. ఇవాళ రేవంత్ రెడ్డి ఇచ్చిన ముప్పై రెండు వేల ఉద్యోగాలని చెప్పి ఏదైతే పచ్చి అబద్ధం చెప్తున్నాడో ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి స్థాయిలో ఉంటూ కూడా తెలంగాణ యువతను ఇవాళ అమాయకులు, వీళ్ళకి తెలివి లేదనుకొని ఇష్టం వచ్చినట్టు రేవంత్ రెడ్డి గారు అబద్ధాలు చెప్తున్నాడో, ఆ విషయంలో రేవంత్ రెడ్డి గారి దుర్మార్గాన్ని బట్టబయలు చేసే ఇది ఉద్యోగుల, ఆయన చెప్పిన ఉద్యోగాలు, ఆయన ఇచ్చిన ఉద్యోగాలు అని చెప్పుకుంటున్న వాటికి పరీక్షలు ఎప్పుడు జరిగినాయి, ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చిందో నేను చెప్తాను మీకు. గురుకులాల్లో టీజీటీ అదేవిధంగా పీజీటీ తొమ్మిది వేల రెండు వందల పది ఇది పోస్టులు మొత్తం ఆనాడు మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆర్ గవర్నమెంట్. పరీక్షలు నిర్వహించింది ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో కేసీఆర్ గవర్నమెంట్. కానీ ఫలితాలు విడుదలైంది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక ఫలితాలు విడుదలైనాయి. అంటే ఈ పోస్టులను కూడా తన ఖాతాలో వేసుకోవడం అనేది నిజంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క రాజకీయ దివాలా కోరుతనానికి, తెలంగాణ